Welcome to MG9 News. భక్తి పారవశ్యంతో సాగిన శ్రీ కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ రథోత్సవం. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు యువనేత వై ప్రదీప్ రెడ్డి, మండల ఇన్ఛార్జ్ బి మురళీమోహన్ రెడ్డి హాజరు. కర్నూలు జిల్లా కోసిగి ప్రజలు ఇలవేల్పు, కొలిచేవారికి కొంగు బంగారం శ్రీ రేణుక ఎల్లమ్మ రథోత్సవం గురువారం అశేష భక్త సందోహం మధ్య భక్తి పారవశ్యంతో సాయం సంధ్య వేళ ఉదో ఉదో ఎల్లమ్మ తల్లి అంటూ సాగింది. ఎమ్మెల్యే వై బాలానాగిరెడ్డి ఆదేశాల మేరకు కోసిగి మండల ఇన్ఛార్జ్ బి మురళీమోహన్ రెడ్డితో కలిసి యువనేత వై ప్రదీప్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా నాడిగేని వీధి నుండి భారీ ఊరేగింపుగా నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య ప్రదీప్ రెడ్డి, మురళీరెడ్డి దేవాలయానికి చేరుకున్నారు. అనంతరం రేణుక ఎల్లమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. MG9 news తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.